రామగుండం మండలంలోని తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ భవనం శిథిల వ్యవస్థకు చేరినా కూడా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు అని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్లో ఎక్కడ పడితే అక్కడ బిచ్చలు బిచ్చలుగా ఊడిపడి విద్యార్థులకు ఏమైనా ప్రమాదాలు జరిగితే దీనికి ఎవరు బాధ్యత అని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ మైనార్టీ గురుకుల పాఠశాల భవనాన్ని మరమ్మతులు చేసి ప్రమాదాలు జరగక ముందే తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు.
వీళ్ళు చిన్న పని చేస్తున్నారు, అంత పెద్ద పని చేస్తారు.
చూడండి మరి ఎన్ని సాధ్యం
ఇదంతా మంచిగా వచ్చిందా వీడియో? పెద్దోడా ఫోటో కొట్టు నాకు వీడియో.
ఏ బాబాయ్ ఒకసారి
నీటైనా మంచిదే, మంచిగా ఉండాలి.
మేము మండే వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు వాట్సాప్ పెడతాం సార్, వచ్చి మీకు లెటర్ ఇస్తాం మీకు సార్. అది
అంటే ఈ ప్రస్తావన కూడా మాట్లాడతాం.
ఇప్పుడు లేవు, అప్పుడు స్టార్టింగ్.
క్లోజప్.
తీగలు.
అయినా.
ఇదంతా మంచిగా వచ్చిందా వీడియో? పెద్దోడా ఫోటో కొట్టు నాకు వీడియో.
ఏ బాబాయ్ ఒకసారి
తెలంగాణ నీటైనా మంచిదే, మంచిగా ఉండాలి.
మేము మండే వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు వాట్సాప్ పెడతాం సార్, వచ్చి మీకు లెటర్ ఇస్తాం మీకు సార్. అది చూడండి.
అంటే ఈ ప్రస్తావన కూడా మాట్లాడతాం.
ఇప్పుడు లేవు, అప్పుడు స్టార్టింగ్.
భరించాల్సిందే, మీరే భరించాలి.
ఈగలు.
అయినా.